అలాగే ఈరోజు ముఖ్యంగా ఈరోజు జకీవుల్లా గారు కుక్కర్లు పంపిణీ చేసే కార్యక్రమంలో అమ్మ ఆర్గనైజేషన్ టీం ద్వారా కూడా ఈరోజు వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. షేక్షావలి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ కుక్కర్లు పంపిణీ చేస్తూ ఉన్నారు, మరి ఎలక్షన్ ముందుకుంది, మరి ఏ విధంగా ముందుకు మీరు పోయే పరిస్థితి కనిపిస్తుంది?
మేమైతే గిన ఎలక్షన్ కాన్సెప్ట్గా మనం ఈ పని చేయలేదు. యాక్చువల్గా యాక్చువల్గా చెప్పాలంటే మేము ఏం చెప్తున్నామంటే, మేము ఆర్గనైజేషన్ పెట్టినప్పటి నుంచి మాకు వెన్నెముకగా నిలిచినటువంటి మన మైనార్టీ విభాగంలో వచ్చి మన జకీవుల్ అన్న గారు. ఇంకో విషయం ఏమంటే గిన ఈయనే కాదు, ఈయన వంశీయులు కూడా అనంతపురానికే వెన్నెముకగా నిలిచినారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, మీరు కూడా డిగ్రీ కంప్లీట్ చేసినారు అంటే గిన వాళ్ళ తాతగారు ఇచ్చిన స్థలంలోనే డిగ్రీ ఆ కాలేజ్ కట్టి దాని నుంచి బయటకు వచ్చినారు కాబట్టి ఈరోజు మీరు ఒక విలేకరిగా నిలవన్నారు ఈడ. ఇంకో విషయం అంటే విద్య, వైద్యం, విద్యుత్ అనే కాన్సెప్ట్తో ఆయన వాళ్ళ తాతగారు ముందుకు వెళ్ళారు. ఇప్పుడు ఇప్పుడున్న మైనార్టీల యొక్క పరిస్థితిని గమనించి ఆయన మా ఆర్గనైజేషన్కి వెన్నెముకగా నిలబడి ఒక దోమతర్ల పంపిణీ కార్యక్రమం అయితే ఏమి, బీద వాళ్ళకి చాలా మా అసలు దారిద్ర్యపు రేఖ కిందికి ఉండే వాళ్ళకి సైతం ఆయన దోమతర్ల ఇవి అయితే ఏమి, ఆ తర్వాత బెడ్షీట్ల కార్యక్రమం అయితే ఏమి, ఆ తర్వాత కుక్కర్ల పంపిణీ కార్యక్రమం అయితే ఏమి, ఫ్రీ మెడికల్ క్యాంపులు అయితేనేమి, మేము అవన్నీ దగ్గరుండి మేము ఆయన ఆదేశాల మేరకు మేము చేస్తూనే ఉన్నాము, మేము సేవ చేస్తూనే ఉన్నాము. మాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి కూడా ఆయన వెన్నెముకగా నిలిచి వెనుకలుండి ముందు నుంచి నడిపించుకుంటా వాళ్ళు కూడా మనం చేస్తున్న సేవ ఇక్కడ ఇహలోకంలో మాకు రాకుండా కానీ పరలోకంలో కన్నా దక్కుతుంది కదా ఈ పుణ్యం అనే విధంతో ముందుకు సాగుతున్నారు. మేము అదేవిధంగా ఈయన ఇట్లు ఇట్లుంటేనే ఇట్లా చేసినారే, ఆ తర్వాత ఈయన రాజకీయాలు నిలబడి మా మా ద్వారా లోక్సభలో వాళ్ళ దీంట్లో మా గొలమెక్కుతారని చెప్పి ఒక ఆశాభావంతో మేము ఆయన గెలిపించుకొని ముందుకు నడిపితే మేమున్న ఆ దారిద్ర్య రేఖ నుంచి కొంచెం ముందుకు వస్తామని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో బేల్దార్ అయితే ఏమి బాషునే, కార్పెంటర్ అయితే ఏమి శిక్షావలే, ఆ తర్వాత ఏదైనా వడ్రంగి పనిచేసేవాడు కూడా మస్తాన్ వలే, ఇట్లా అందరూ కూడా వలీలే, ముస్లిం అన్ని ముస్లింలే ఉన్నారు. కానీ ఎక్కువ శాతము అక్షరాస్యులుగా లేరు కాబట్టి నిరక్షరాస్యులుగా ఉన్నారు. ఎప్పుడైతే గిన మా అంటూ మా నాయకుడు వస్తాడో అప్పుడు మేము కూడా మా పిల్లల సైతం మా పిల్లల భవిష్యత్తు కోసం మేము కూడా ముస్లిం మైనార్టీని ఈసారి ఎమ్మెల్యేగా ఎన్నుకోవాలని చూసి మేము కూడా నిరాహార దీక్ష కూడా కూర్చోవడం జరిగింది. ఇది పై వరకు పోయింది. ఇప్పుడున్న ఆశాభావంతో మేము మనస్ఫూర్తిగా ఎట్లున్నామంటే గిన మా గురించి ఇప్పుడు ఆలోచింపజేసే స్థాయికి ఎదిగించినారు ఆయన జకీవుల్లా గారు. అందుకే మేము కూడా మనస్సాక్షిగా కోరుకున్నాం ఏమంటే గిన కంపల్సరీగా ఈసారి మైనార్టీకి కావాల్సిందే సీటు మేము గెలిపించుకునే మాత్రం సత్తా మా మీద వదిలిపెట్టాల్సిందిగా మేము కోరుతున్నాం.
చంద్రబాబు నాయుడుకి తెలియజేస్తున్నారు.
మేము చంద్రబాబు నాయుడుకి తెలియజేసుకుంటున్నాం ఈ ఈ విధంగా. మేము ఎట్లా అంటే టీడీపీలో చాలామంది మైనార్టీలు కూడా చాలామంది ఉన్నారు, చాలామంది జెండాలు మోసే కార్యకర్తలు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క అగ్రకులం గెలిచింది అంటే గిన అనంతపూర్లో మైనార్టీ వల్లే. ఇప్పుడు మేమేం చేస్తున్నాం అంటే మాకు కూడా ఒక నాయకుడు ఉన్నారు, మేము కానీ గెలిపించుకుంటామనే ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నాం. మేము డిమాండ్ కూడా చేస్తున్నాం, ఆ తర్వాత రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆయన ఈ మాటల్ని మనసులో ఉంచుకొని ఆ తర్వాత కంపల్సరీగా అనంతపురం అర్బన్కి మైనార్టీకి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏదైతే ముఖ్యంగా మైనార్టీకి సీటు కేటాయించాలా ఖచ్చితంగా గెలిపించుకుంటాము. అదేవిధంగా చాలా సేవా కార్యక్రమాలు కూడా చేసిన వ్యక్తి జకీవుల్లా గారు అని కూడా తెలియజేశారు. అలాంటి వ్యక్తికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఖచ్చితంగా సీటు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. చూస్తూనే ఉండండి D three news Anantapuram.